మీ పేరేం పేరండి?
సుబ్బారావు.
సుబ్బారావు గారా? అయితే ఇక్కడ ఇందుగుల గ్రామ పంచాయతీ కదా, ఇందుగుల గ్రామ పంచాయతీలో ఇక్కడ ఇటుకబట్టిలో ఇప్పుడు ఎక్కడి నుంచి వీళ్ళంతా ఒరిస్సా నుంచి వచ్చిరా? లేడీస్ ఎంతమంది ఉంటారు మొత్తం?
ఒక 50 మంది, 50 మంది దాకా.
ఆహా, లేడీసే 50 మంది ఉన్నారా? పిల్లలు?
పిల్లలు అంటే చిన్నపిల్లలు బడికి పోయే వాళ్ళు ఉన్నారు, ఇక్కడే చదువుకుంటారు.
ఆహా, గర్భిణీలు, బాలింతలు ఉన్నారా?
ఒక్కలే ఒక్కరు ఉన్నారు. రేపు బుధవారం తీసుకురావాలి ఆడికి.
ఆహా, ఒక గర్భిణీ ఉన్నారు.
అది ఈరోజు చెప్తారు మాకు.
ఉమ్,
మేడంకి, మీ మేడం చంద్రకళ మేడం,
చంద్రకళ మేడం.
ఉమ్,
ఆ మేడంకి చెప్పాము. అయితే రేపు తీసుకుని బుధవారం ఆడికి తీసుకురమ్మన్నారు.
ఉమ్. అయితే ఇక్కడ అంగన్వాడీ ఫుడ్ ఇవ్వడం గురించి ఇంతమంది ఉన్నారు కదా, పౌష్టికాహార లోపం, మాల్న్యూట్రిషన్ రాకుండా మేము మా సెంటర్ తరపున ఫుడ్ ఇవ్వడానికని ఇక్కడికి వచ్చినాం మిమ్మల్ని కలవడానికి. ఎంతమంది ఉండ్రు మరి వాళ్ళకి ఆధారు, అందరికి ఆధార్ ఉందా?
ఆధార్లు ఉన్నాయి.
స్టార్ట్ అయింది. ఫోన్ లింకప్ లేవా? మరి ఫోన్ లింకప్ చేయాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉందా? లేని వాళ్ళు ఎవరు లేరు, అందరికి ప్రతి ఒక్కరికి ఆధారు.
ఆధారు కొంతమందికి ఉన్నాయి మేడం, కొంతమంది తెచ్చుకోలేదు. కొంతమందికి ఏమో ఆధార్లు ఉన్నాయి కానీ లింకప్ లేవు. పిల్లలకి పోషకాహారం ఇవ్వడానికి మీరు వచ్చారు కదా, దానికి లింకప్ లేదు మేడం సరిగ్గా.
లింకప్ మరి ఇప్పుడు ఇక్కడ ఒక సెంటర్ ఇక్కడ మాడుగులపల్లి లోకల్ అయినా అక్కడ అందరికి చేపిస్తే మాకు లింకప్ చేస్తేనే మేము ఫుడ్ ఇవ్వడానికి వస్తుంది.
నెంబర్ లింక్ చేపియాలి.
అందుకనే మీరు మరి అది రేపు చేస్తారా?
ఓకే, చేపిస్తాం,
రేపు అందరినీ, లేకపోతే ఆ లింక్ చేసే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చిన ఏం లేదు, లేకపోతే ఆధారు అన్నీ తీసుకెళ్ళి అక్కడ చేసినా ఏం లేదు.
రేపు చేపిస్తాం.
ఒకసారి ఆయనతోటి మాట్లాడితే ఆయన రావచ్చు ఇక్కడికి, లేకపోతే లేదు అక్కడికే రావాలంటే ఆటోలో తీసుకొని వెళ్ళి. ఇక్కడ మాడుగులపల్లిలో ఉందా ఆధార్ లింక్ చేసి?
చేస్తారా నారాజు?
వేములపల్లి చేస్తాడు.
అంటే వాళ్ళు ఇక్కడికి రారా?
రారు మేడం.
ఏలపల్లి అక్కడ
మీ సార్
వేములపల్లి
రైట్ సైడ్లో పెట్రోల్ పంప్ ఎదురుగా
రైట్ సైడ్లో చేస్తాడు.
మీ సేవలోనా?
మీ సేవ సెంటర్లో.
మీ సేవే అది.
మరి అందరినీ ఆటోలో మాట్లాడుకొని వెళ్ళి ఫస్ట్ అయితే ఓ 10 మందికి వెళ్ళి చేపియండి. అట్లా రోజు ఒక 10 మంది, అందరు ఒకేసారి కాకుండా రోజు 10 మంది అట్లా తీసుకెళ్ళి చేపిస్తే అది లింకప్ అయితేనే మేము ఫుడ్ ఇవ్వడానికి వస్తుంది.
అంటే ఎక్కువ వీళ్ళు లేరు మేడం, మొత్తం పిల్లలే ఉన్నారు.
మాడుగులపల్లి
అంటే పనిచేసే వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు చిన్నపిల్లలు, పోషకాహారం తినేవాళ్ళు.
అంటే వాళ్ళు బాలింత పిల్లలా?
ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఇప్పుడు టీహెచ్ఆర్ పిల్లలు అంటే 6 నెలల నుంచి 3 సంవత్సరాల లోపు వాళ్ళు.
4, 3 సంవత్సరాల లోపు మేము స్కూల్ చెప్పిస్తాం ఇక్కడ. అక్కడ నుంచే టీచర్ని పిలిపిస్తాం, ఒడియా టీచర్.
వాళ్ళకి తెలియదు.
అయితే ఇప్పుడు 6 సంవత్సరాల పిల్లలు ఎంతమంది ఉర్రు?
ఉంటారు, ఒక 20 మంది ఉంటారు.
ఆహా, 6 సంవత్సరాల లోపు.
కిందకా పైకా?
కిందికి.
6 సంవత్సరాల కింద లోపు ఒక 20 మంది ఉంటారు. వాళ్ళకి స్కూల్ పెట్టించాం.
ఆహా, 20 మంది వాళ్ళందరికీ వస్తుంది మాకు అంగన్వాడి తరపున ఫుడ్.
వస్తుంది కానీ వాళ్ళకి ఆధార్ లింకప్ చేయాలి.
లింకప్ ఆధార్ ఉందా వాళ్ళకి మరి?
పిల్లలకి.
పిల్లలకు ఉన్న కొంతమంది తెచ్చుకోలేదు.
పిల్లలకైనా తల్లులకి ఎవరికైనా.
వాళ్ళ తల్లిదండ్రులకు ఉన్నాయి, పిల్లలు ఈ ఆధార్ కార్డులు దాంట్లో
పిల్లలకున్నా ఇవ్వచ్చు.
సరే, అయితే స్కూల్ పెట్టించాము వాళ్ళకి. చిన్న వాళ్ళ బాలింతలు మాత్రం ఒక ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. ఒక ప్రెగ్నెన్సీ ఉంది. ఆ ప్రెగ్నెన్సీ రేపు తీసుకోవాలి.
అదే స్కౌట్.
రూపాయి రూపా సరే వస్తే
बोलो।
अरब।
क्या नाम है?
अरब।
अरब। एग खाते? एग।
अंडा खाता है?
अंडा, अंडा खाते?
कुकरा अंडा खाते हैं? हाँ, खाए नहीं? हाँ, अस्मिता बाग कहते बोल रहा।
दसमुता बागा। क्या नाम है तुम्हारा, आपका?
को।
एग खाते?
कुकरा अंडा खाते रे?
तुम्हारा क्या नाम है?
భానుమతి.
भानुमति। एग खाते हैं?
अंडा, कुकरा अंडा खाते खाए बगा? हाँ हाँ।
हाँ, क्या तुम्हारा क्या नाम है? क्या नाम है? एग खाते हैं? एग खाते हैं? एग्गु एग्गु खाते तुम्हारा क्या नाम?
कुकरा अंडा खाए रे? हाँ।
निरुपमा। एग्गु खाते हैं?